నెల్లూరు నగరంలోని ఆర్టీసీ సమీపంలో గల రోటరీ క్లబ్ నందు అంగరంగ వైభవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. లో ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని శాఖల మహిళ ఉద్యోగులు, టీచర్స్, ఆశా వర్కర్స్ తదితరులతో కలిసి ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఏపీజీఏ కార్యనిర్వాహకులు, ప్రధాన కార్యదర్శి, సెక్రటరీ, ట్రెజరర్, ఏపీజీఏ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి ఏపీజీఏ ఆధ్వర్యంలో ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. శ్రీ సుధాకర్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులుగా ఉండి, అలాగే స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రమణారెడ్డి గారు, అలాగే రాంప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. ఈ మహిళా విభాగానికి చైర్పర్సన్గా సుజాతాబాయి మేడం గారు వ్యవహరిస్తున్నారు. మిగతా మహిళలందరూ కార్యవర్గ సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. ఈ మంతర్ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క ప్రతి దాంట్లోనూ మహిళలకి ముప్పై మూడు పర్సెంట్ అవకాశం వచ్చినందున ఈ ఏపీజీఎల్ మహిళా విభాగంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడానికి మహిళలందరికీ పెద్దపీట వేశారు. ఈ కార్యక్రమం మేమే స్వచ్ఛందంగా నిర్వహించుకుంటున్నాము. ఎక్కడ ఎటువంటి కార్య ఫండ్స్ని మేము కలెక్ట్ చేయలేదు. ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏవీఎస్టీ రాంప్రసాద్, ఏపీజీఏ జిల్లా కార్యదర్శి, నెల్లూరు జిల్లా కార్యదర్శి. ముందుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యోగుల్లోని మహిళా ఉద్యోగులకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్ని స్థాయిల అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగుల్లో మహిళలు చేసే కృషిని కళ్ళారా గమనించిన వాళ్ళని, అందుకని వారికి ప్రత్యేకమైన మా ఏపీజీఏ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏదైతే మహిళా సాధికారికత వైపు దశల వారీగా ముందడుగు వేయాలన్నది ఉందో దాన్ని మేము మా మహిళా కార్యకర్తలకి, మహిళా ఉద్యోగులకి, ఏపీజీఏలోని సభ్యులుగా ఉన్న ప్రతి మహిళా సభ్యురాలకి మేము తెలియజేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీజీఏ గుర్తింపు వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రతి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తాం, మహిళలకు స్ఫూర్తినిస్తాం, మహిళలకి తోడుగా ఉంటున్నాం అన్న భరోసాని ఇస్తూ ఏపీజీఏ ముందడుగు వెళ్తున్నది. అదేవిధంగా మహిళా సాధికారికత అన్న లక్ష్యం వైపు దశల వారీగా మా వాళ్ళు ముందడుగు వెళ్తున్నారు. వాళ్ళు చేసే చర్యలు వేగవంతం చేయండి అన్న ఈ సంవత్సరం యుఎన్ ఇచ్చిన థీమ్ని కూడా మేము బాగా మొబిలైజ్ చేసాం. మా సంఘాల్లో మా సభ్యులందరికీ ఆ థీమ్ కానివ్వండి, ఆ థీమ్ ముఖ్యోద్దేశాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం, దానివల్ల వచ్చే ప్రయోజనాలను వాళ్ళు వివరించి వారిని ఈ చక్కగా స్ఫూర్తిదాయకంగా వారికి మేము సూచనలు ఇచ్చాం. తదనుగుణంగా వాళ్ళు ఎంతో చక్కగా ఈరోజు దాదాపు మూడు వందల మంది పాల్గొన్నారు. ఆడారు, పాడారు. వాళ్ళ పని ఒత్తిడి కానీ కుటుంబ భారాలు కానీ మర్చిపోయి ఆహ్లాదంగా గడిపారు. అది మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఇదే స్ఫూర్తితో రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇంతకన్నా ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేయడమే కాకుండా మహిళా ఉద్యోగులకి ఒక పెద్దన్నలాగా ఏపీజే ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మహిళా ఉద్యోగులకి నిరంతరం మేము తోడుంటామని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీజేహెచ్ ఒక కానుకగా నేను ప్రకటిస్తున్నాను. అందరికీ నమస్కారం.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.